ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని అభినందించడానికి వచ్చాను. కారణం ఏంటంటే ఫ్లడ్ మేనేజ్మెంట్లో ఏదైతే ఎస్కేప్స్ కెనాల్ పైన నియోజకవర్గాల నుంచి వస్తూ ఉన్నాయో దాన్ని క్లోజ్ మానిటరీ చేసి అటు వడ్లమూరు డ్రైన్కి కానీ, అలాగే మా దగ్గర గొరికండి, నక్కలగండి ఈ ఏరియాకి కానీ డైవర్షన్ చేసి pithapuram నియోజకవర్గం ఫ్లడ్ ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం నష్టం జరగకుండా ప్రయత్నం చేసినందుకు, ఆ మానిటరీ చేసినందుకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేయడానికి వచ్చాను. చేస్తూ దాంతోపాటుగా ఎక్కడైతే ఇప్పుడు ఇరిగేషన్ కెనాల్స్ మన ఎంక్రోచ్మెంట్స్ అయి ఉన్నాయో దానివల్ల గ్రామాల్లో వాటర్ స్టాగ్నేట్ అయిపోయి పొలాల్లో వాటర్ స్టాగ్నేట్ అయిపోయిన ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా సర్వే పెట్టి తీయాలని చెప్పి కోరడం జరిగింది. దాంతో పాటుగా ఒకసారి జగన్మోహన్ రెడ్డి పరిపాలన, చంద్రబాబు పరిపాలన ఆలోచన చేసుకుంటే ఫ్లడ్ మేనేజ్మెంట్లో ముఖ్యమంత్రి పరదాలు కట్టుకుని పనిచేయాలా, ప్రజలతో ఫీల్డ్లో ఉండి బురద నీళ్ళల్లో ఉండి రాత్రనక పగలనక అక్కడే పడుకుని సెక్రటరేట్ అక్కడే పట్టుకుని పనిచేయాలన్నది చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఉన్న ముఖ్యమంత్రి అందరికీ దశ దిశ తెలిపారు ఫ్లడ్ మేనేజ్మెంట్లో. మరి ఆ విధంగా ఈవేళ ప్రతి ఒక్క చోట అటు బుడమేరు ఫ్లడ్ బాధితులు విజయవాడ కానీ, అలాగే ఇక్కడ ఏలేరు ఫ్లడ్ బాధితులు మాది కానీ, ఎక్కడికక్కడ ప్రభుత్వం మంచి సహాయ సహకారాలు అందించింది. హౌసింగ్ డ్యామేజ్ కానీ, ఇల్లులు డ్యామేజ్ కానీ, పొలాలు నష్టపోవడం కానీ, అదేవిధంగా ఎక్కడైతే వాటర్ వచ్చేస్తుందో ఆ ఏరియాలో రైసు కాయగూరలు ఇచ్చి సపోర్ట్ చేయడం కానీ, ఈ విధంగా అసలు ఫ్లడ్ అంటే వచ్చినప్పుడు ప్రజలకి ఈ విధంగా ఆదుకోవాలి అన్న విధంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేసినందుకు ఈవేళ రాష్ట్ర ఐదు కోట్ల మంది ప్రజల గుండెల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు పరామర్శించడం కానీ రావడం కానీ, యాక్చువల్గా ఐదు సంవత్సరాలకి బయటకు వచ్చింది కూడా మొన్నే, ప్రెస్తో మాట్లాడింది కూడా మన ఫ్లడ్ టైంలోనే. ఏ టైంలో ఎక్కడ మాట్లాడాలో తెలియని ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మనం పరామర్శకు వెళ్ళినప్పుడు ఏం మాట్లాడాలి, మామూలుగా ప్రజలతో మీటింగ్కి వెళ్ళినప్పుడు ఏ విధంగా మాట్లాడాలి అన్న ఆలోచన, విజ్ఞాన ఇది తెలివితేటలు లేని వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఫ్లడ్కి రావడం దేనికి వచ్చాడు pithapuram, ఆయన ఏం చేశాడని వచ్చాడు? ఆయన చేసిందల్లా ఈరోజు ఫ్లడ్ లేకుండా ఉన్న pithapuram నికి ఏలేరు ఆధునీకరణ ఫేజ్ టూని నేను రద్దు చేశాను అని చెప్పి చెప్పుకోవాలి వచ్చి. తప్పు ప్రజలు అంగీకరిస్తారు. ప్రాజెక్టులో వాటర్ ఉంది, నేను కాలువలు తవ్వలేదు, అసలు టెండర్ పిలిచావా కాలువలు తవ్వడానికి? టెండరే పిల్లలేదు. ప్రాజెక్టులో వాటర్ ఉన్నా సరే సంవత్సరానికి ఆరు నెలల మినిమం మనకి భగవంతుడు టైం ఇస్తాడు. ఆరు నెలలు కూడా కాలువలు తవ్వుకోవచ్చు. నువ్వు ఐదేళ్ళు పనిచేసి ఐదారులు ముప్పై నెలలు అంటే సంవత్సరం ఆరు మాసాలు, సంవత్సరం ఆరు మాసాలు నువ్వు పడుకుని ఈ వేళ వచ్చి పరామర్శించడానికి నీకు సిగ్గుండాలి.
ఎక్కడ నువ్వు ఎక్కడ కాలనీలు కట్టావు? మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన జగనన్న కాలనీలన్నీ కూడా చేపల చెరువులు మయం మొన్న వర్షాలకి. అంటే నీ ఎమ్మెల్యేలు అందరూ కూడా కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి, ప్రజలు ఎలా పోయినా పర్లేదు అందులో ఉండాలని. ఇవాళ గొల్లప్రోలు జగనన్న కాలనీకి ఇప్పుడు కలెక్టర్ గారు ల్యాండ్ ఎక్విజిషన్ పెట్టి దగ్గర దగ్గర ఎకరన్నర రెండు ఎకరాలు తీసుకుని సెపరేట్ రోడ్డు ఇస్తున్నారు. నువ్వు చేసిన పనికి మాలిన పనికి మేము దాన్ని రాటిఫై చేయవలసి వస్తుంది. అంచేతంటే జగన్ పరిపాలనలో ప్రజలు ఎవరు, ముఖ్యంగా పేద పేదవాళ్ళు ఎవరు కూడా సంతృప్తిగా లేరు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి బ్రహ్మాండమైన మెజార్టీ ఎక్కడా భారతదేశంలో లేని విధంగా ఇచ్చారు. అదే నిదర్శనం, అదే సర్టిఫికేట్ కూడా. ఆ విధంగానే చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు, ఆయన దగ్గర మేము పనిచేస్తాం.
సార్, గొల్లప్రోలులోని.